హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Teluguvari kutumbam. ఈరోజు అయితే నేను మునక్కాయ కర్రీ చేస్తున్నాను అండి. మునక్కాయ టమోటా కర్రీ చాలా బాగుంటుందండి. ఇది స్టవ్ మీద కడాయి పెట్టేసుకునేసి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అవి బాగా వేగాలి, చిటపటమంటూ వేగాలండి. అవి వేగిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు పెట్టుకున్నాను. అవన్నీ వేసేసుకుందామండి. ఆయిల్లో వేసేసుకున్నాను. ఇవి కొంచెం బాగా వేగనిద్దాము. మునక్కాయ టమోటా కర్రీ చాలా బాగుంటుందండి. దీంట్లో మనం కావాల్సింటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. తొందరగా వేగడానికి ఆనియన్స్ కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. తొందరగా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా ఆనియన్ వేగేటప్పుడు కొంచెము సాల్ట్ వేసుకుంటుంటాను. చూస్తుంటారు కదండి మీరు వీడియోలో. చూడండి, ఇవి కొంచెం బాగా వేగినాయి కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది బాగా వేగనిద్దాము, పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగనిద్దామండి. మూత పెట్టేసి చూడండి, బాగా వేగింది, ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు టమోటా వేసేసుకుందామండి. టమోటాలు అయితే నేను పెద్ద సైజు టమోటాలు ఒక 2 వేసుకున్నాను. టమోటా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా కారకారంగా, కారం కూడా తగినంత వేసుకుంటే బాగుంటుంది. తర్వాత టమోటా వేగేటప్పుడే కొంచెం రాళ్ళుప్పు వేసుకున్నానండి. తర్వాత కూడా పసుపు వేసుకున్నాను. రాళ్ళుప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది టమోటా. క్రిస్టల్ సాల్ట్ అంటారు కదండి అది. చూడండి, బాగా వేగనిద్దాం. ఇట్లా మూత పెట్టుకునేసి టమోటా బాగా గుజ్జులాగా రావాలి. చూడండి, ఆయిల్ తేలుతుంది కదా టమోటా. ఈ విధంగా వేగాలి. కొంచెం టమోటా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చి నేను మునక్కాయ ఆలు ఒకటి ఆలు వేసుకున్నానండి. అది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒకటి మునక్కాయ టమోటా అయినా వేసుకోవచ్చు. నేను ఒక్కటి ఆలు వేసుకున్నానండి. వెజిటేబుల్స్ కూడా ఉంటే వేసుకోవచ్చు. ఈ విధంగా ఆలు తర్వాత మునక్కాయ బాగా ఆయిల్లోనే వేగనిద్దామండి. మసాలా ఆయిల్లోనే బాగా వేగాలి. ఇది బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మగ్గుతున్నాయి కదా. కలుపుతూ మగ్గనిచ్చాలండి. తర్వాత వచ్చి కారం వేసుకుంటున్నాను ఒక స్పూను. తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నానండి. అంత బాగా ఒకసారి కలుపుకుందాము. ఇది కూడా కారం అంతా మునక్కాయకి పట్టేటట్లు కలుపుకుందామండి అంతా.
గరం మసాలా, కారము, ధనియాల పొడి అంతా పట్టేటట్లు కలుపుకునేసి తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుందామండి. తగినన్ని నీళ్ళు వేసుకునేసి మనం బాగా కలుపుకునేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ సిమ్లోనే బాగా ఉడకనివ్వాలండి. గట్టిగా అయ్యేటట్లు ఉడకాలి కూర, గుజ్జుగా రావాలి, అప్పుడే బాగుంటుంది. చూడండి ఉడుకుతుంది కదా, ఆయిల్ కూడా తేలుతుంది. ఇంకా కొంచెం ఉడకనివ్వాలండి. ఇప్పుడు మునక్కాయ ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. ఇదంతా కలుపుకునేసి ఒకసారి మునక్కాయ అయితే ఉడికిపోయిందండి. చూడండి ఉడికిపోయింది కదా. ఇప్పుడు నేను చిన్న గ్లాసులో ఒక 4 స్పూన్ల పాలు వేసుకున్నానండి. ఒక 4 స్పూన్లు దాకా ఉంటాయి పాలు, అవి వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది మునక్కాయలకి పాలు వేసుకుంటే. పాలు వేసుకున్నానండి. పాలు వేసుకుని మళ్ళీ ఒకసారి ఉడకనిద్దాం బాగా. తర్వాత బాగా ఉడుకుతుంది కదండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకునేసి కొంచెం గుజ్జుగానే ఉండాలండి. ఈ విధంగా గుజ్జుగా ఉంటే బాగుంటుంది కూర. మరీ గట్టిగా కాదు, మరీ నీళ్ళగా కాదు. మూత పెట్టేసి ఈ విధంగా తీసేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది మునక్కాయ టమోటా కర్రీ. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.